నమస్తే, welcome to story station. తెలివైన తాబేలు. ఒకరోజు ఒక తాబేలు చెరువు ఒడ్డున కూర్చొని ఉండగా అక్కడికి ఒక గుర్రం వచ్చింది. గుర్రానికి తను అత్యంత వేగంగా పరిగెత్తగలనని ఎంతో గర్వం. తాబేలును చూడగానే దాన్ని ఏడిపించాలనే బుద్ధి కలిగింది గుర్రానికి. తాబేలు మిత్రమా, నువ్వు ఒక కిలోమీటర్ నడవాలంటే ఒక రోజు పడుతుందేమో, అయినా దేవుడు నీలాంటి ప్రాణులను ఎందుకు పుట్టిస్తాడో కదా, నీ మీద నీకు జాలి వేయదా అని అడిగింది వెటకారంగా. ఆ మాటలకు తాబేలుకు చాలా కోపం వచ్చింది. తల తిక్కగా మాట్లాడకు, తాబేలు చేతిలో ఓడిన కుందేలు కథ వినలేదా అని విసురుకుంది. ఆ అదొక కట్టు కథ, మీ తాబేలు సృష్టించిన అందమైన అబద్ధం. తాబేలు ఎక్కడైనా కుందేలుతో పోటీ పడగలదా? పోనీ ఆ కథ నిజం అనుకుంటే నన్ను పరుగు పందెంలో ఓడిస్తావా అంది గుర్రం పొగరుగా. సరే ఓడిస్తాను అని పందానికి ఒప్పుకుంది తాబేలు. పందెం రోజు రానే వచ్చింది. ఎండ తగలకుండా టోపీ పెట్టుకుని వచ్చింది తాబేలు. దూరంగా కనిపిస్తున్న మామిడి పండ్ల చెట్టును ఎవరు ముందుగా చేరుకుంటారో వాళ్ళు గెలిచినట్టు అనుకున్నాయి రెండు. ఆ చెట్టు వరకు చెరువు ఒడ్డు మీద వరుసగా పొదలు ఉన్నాయి. పరుగు పందెం మొదలయ్యింది. గుర్రం తానే గెలుస్తానన్న విశ్వాసంతో పరిగెత్తింది. కొంత దూరం పరిగెత్తాక గుర్రం తన ముందు ఒక పొదలోంచి టోపీ పెట్టుకున్న తాబేలు గబగబా నడిచి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోయింది. అరే అదేమిటి, నేను అంత నెమ్మదిగా వెళ్తున్నానా అనుకుంటూ ఇంకా వేగంగా పరిగెత్తసాగింది. మరికొంత దూరం వెళ్ళాక గుర్రానికి మళ్ళీ తాబేలు తన ముందు వెళ్ళడం కనిపించింది. గుర్రం ఆయాసపడుతూ గమ్యం చేరేసరికి తాబేలు అప్పటికే అక్కడ ఉంది. గుర్రం నేస్తం, నేనే గెలిచాను, నువ్వు ఓడిపోయావు అని నవ్వుతూ అంది తాబేలు. అదెలా జరిగిందో, తాబేలు ఎలా గెలిచిందో తెలియక అయోమయంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది గుర్రం. అసలు సంగతి ఏమిటంటే, తన గెలుపంటే జాతి గెలుపని తన వాళ్ళందరికీ చెప్పి గుర్రం ప్రయాణించే మార్గంలో ప్రతి చోట తనలాగే టోపీ తొడుక్కున్న తాబేలును కూర్చోబెట్టింది. టోపీని మాత్రమే చూసిన గుర్రం తాబేలే గెలిచిందనుకుంది. ఇదేనండి ఇవాల్టి మన కథ, తెలివైన తాబేలు. మరోసారి మరో కథతో కలుసుకుందాం. ఇక ఉంటానండి.